sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba పైన విశ్వాసం ఉన్నటువంటి వారికి కష్టకాలంలో baba తప్ప మరెవ్వరూ కూడా గుర్తుకురారు. మనకు ప్రపంచంలో అనేక మంది స్నేహితులున్నా, మనకు అనేక చోట్ల మన మాట చెల్లుబాటు అవుతున్నా సరే, మనం మాత్రము మనకొచ్చినటువంటి కష్టాన్ని baba మాత్రమే తీసివేస్తారనేటువంటి దృఢమైనటువంటి విశ్వాసంతో కలిగి ఉంటాం. ఎందుకంటే బాబాను ఒక్కసారి మనం ఆశ్రయించిన తర్వాత ఇంకా మరెవ్వరినీ కూడా ఆశ్రయించడానికి మన మనస్సు అంగీకరించదు. ఎందుకంటే ఏదైనా మన జీవితంలో చేయదలుచుకుంటే సమర్థుడైనటువంటి సద్గురువు మాత్రమే చేస్తారు. ఇతరత్ర ఏ మానవ మాతృలు మనకు సహాయాన్ని అందించినా సరే అది ఏమాత్రము కూడా మనల్ని అందులో నుంచి బయటపడివేయదు అనేటువంటి బలమైనటువంటి విశ్వాసం బాబాను ఆశ్రయించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. శ్యామాకు పాము గరిస్తే అందరూ చెప్తారు, వెళ్ళి విఠోబా మందిరానికి వెళ్ళు, అక్కడ మందు పెడతారని చెప్పి. అక్కడ మందు పెట్టేటువంటి అతను ఒక సాధారణమైనటువంటి మానవ మాత్రుడు. తనకు అందుబాటులో తనని ఎంతో ప్రేమించి కన్న కొడుకు వలె చూసుకుంటున్నటువంటి baba ఉండగా నేనెందుకు విఠోబా మందిరానికి వెళ్ళి మందు పెట్టించుకోవాలి అంటే, భవభయ రోగాలన్నింటినీ కూడా, అన్ని రకాలైనటువంటి ఆపదలను నా సద్గురు దైవం ఉండగా మరొకరిని నేను ఎందుకు ఆశ్రయించాలి అనేటువంటిది ఆ రోజు భక్తుల్లో బాగా బలంగా నాటుకున్నటువంటిది. అంతేకాదు, baba ఏది సూచించినా దానిని తూచా తప్పకుండా ఆనాటి భక్తులు పాటించేటువంటి వారు. శ్యామ వచ్చి మసీదు ఆవరణ నిలబడితే పైకి ఎక్కొద్దు అనగానే ఇంటికి వెళ్ళిపోయి కూర్చున్నాడు. ఇక ప్రాణం ఉన్నా పోయినా అది baba ఇష్టమే అవుతుంది. కాబట్టి కన్న తల్లే నన్ను ఇంటి నుంచి బయటికి పంపించి వేస్తే ఇక నా జీవితము ఉన్నా లేకున్నా ఒకటే. కాబట్టి ఇప్పుడు నాకు బ్రతకాలనేటువంటి ఆశ లేదు. ఒకవేళ నేను బ్రతకాలని ఆశ నా సద్గురువుకు ఉండాలి, నాకు కాదు ఇంకా అని చెప్పి వచ్చి ఇంట్లో కూర్చున్నారు. కానీ baba యొక్క వాక్కు చేత ఆ విషం ది కిందికి దిగిపోయింది. బాబాయే దీక్షిత్ను తాత్యాను ఇంటికి పంపుతాడు. రాత్రంతా కూడా శ్యామతో కలిసి మీరు మాట్లాడుకోండి, రాత్రి నిద్రపోనీయకండి అని చెప్పి చెప్తారు. శ్యామకు baba పట్ల ఉన్నటువంటి విశ్వాసము ఎంత గొప్పదో, అదేవిధంగా తన భక్తునికి ఎటువంటి ప్రమాదము జరగకుండా అంత సమర్థవంతంగా ఆ యొక్క ఆపదను baba తొలగిస్తారు. కేవలం ఒక శ్యామా జీవితంలోనో లేకపోతే ఒక భక్తుడి జీవితంలోనో మాత్రమే కాదు, ఈరోజు baba పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి వాళ్లకు జీవితంలో ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా baba తప్ప మరొకరిని మనం తలవం. డి నాయక్ అనేటువంటి ఒక భక్తుడికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో మానసికమైనటువంటి రుగ్మత, శారీరకమైనటువంటి రుగ్మత, ఈ రెండింటితోటి బాధపడుతూ ఉన్నాడు. తన మిత్రులు సలహా ఇస్తారు, నువ్వు ఇక్కడ ఉంటే నీ ఆందోళన అధికమవుతుంది, నువ్వు షిరిడీకి వెళ్ళు, అక్కడ కొంతకాలం గడుపు, ఖచ్చితంగా నీ మనస్సుకు సమాధానం లభిస్తుంది, నువ్వు మళ్ళీ పూర్వస్థితికి వస్తావని చెప్తారు. తను పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అక్టోబర్ మాసంలో షిరిడీకి వస్తారు. వచ్చి రెండు నెలల పాటు ఉంటారు. రెండు నెలలు కూడా అక్కడ సమాధి మందిరంలో సమాధిని శుభ్రపరచడం, ఇతరత్ర మందిర ప్రాంగణంలో సేవ చేయడం ఇవంతా చేస్తూ ఉంటారు. ఒకానొక రోజు శరత్ పౌర్ణమి రోజు baba స్వప్న దర్శనం ఇస్తారు. ఎటువంటి స్వప్న దర్శనం అనుకున్నారు? అప్పటికి baba సమాధి పైన కేవలం చిత్రపటం మాత్రమే ఉంది నైన్టీన్ ఫార్టీ నైన్లో. ఆ చిత్రపటం ప్లేస్లో ఒక పాలరాతి విగ్రహం కనిపిస్తుంది. ఆ పాలరాతి విగ్రహాన్ని తీక్షణంగా నాయక్ చూస్తూ ఉంటాడు. చూడ్డానికి పాలరాతి విగ్రహమే కానీ అది ఏ దేవతామూర్తి అనేటువంటిది తను గుర్తుపట్టలేకపోతాడు. వెంటనే baba పక్క నుండి సమాధి పైకి ఎక్కి ఆ విగ్రహం లోపలికి baba ప్రవేశిస్తారు. baba యొక్క మోము మాత్రం ఎలా ఉందంటే ద్వారకామాయిలో జయకర్ గీసినటువంటి baba యొక్క చిత్రపటం మాదిరిగా ఉంది మోము. అది చూసి నాయక్ ఎంతో సంతోషపడతాడు. baba తిరిగి సజీవమూర్తిగా కనిపించడం, అది కూడా వారు విగ్రహంలోకి వెళ్ళి తన విగ్రహంలోనే ఉంటాననేటువంటి విషయాన్ని తెలియజేయడంతో ఆ తర్వాత తోటి భక్తులకు చెప్తాడు నాయక్, baba రాత్రి మూర్తి రూపంలో సమాధి పైన కూర్చొని ఉన్నారు, వారు సమాధి నుండి బయటికి వచ్చి మళ్ళీ ఆకారాన్ని తీసుకోవాలనుకుంటున్నారంటే దాన్ని చాలామంది వ్యతిరేకించారు. ఎందుకంటే baba సమాధి అయ్యారు, వారు గుప్తంగానే ఉండాలనుకుంటున్నారు, మరలా వారు ఆకారం తీసుకోవడానికి అసలు అవకాశమే లేదు అని చెప్పి అని అన్నారు. కానీ ఇది త్వరలోనే మీ అందరికీ అనుభవం అవుతుంది. అంతేకాదు baba నాకు చెప్పినటువంటిది, ఇక నువ్వు ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళు, నీకు అంతా మంచే జరుగుతుంది అని అన్నారు. అంటే సరే, నీకు మంచి జరిగితే జరగవచ్చు, కానీ నువ్వు నీ స్వప్నంలో నువ్వు చెప్పినటువంటి baba యొక్క మూర్తి అనేటువంటిది ఇక్కడ ప్రతిష్ఠించడం అసంభవము, ఎందుకంటే సమాధి పైన మూర్తి పెట్టలేము అని చెప్పి చాలామంది అంటారు. కానీ ఆ తర్వాత మూడు సంవత్సరాలకు baba యొక్క దివ్యమంగళ రూపము సమాధి పైన ప్రతిష్ఠించబడుతుంది. ఆ ప్రతిష్టా కార్యక్రమానికి వచ్చినటువంటి నాయకు baba యొక్క విగ్రహాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. ఆ రోజు స్వప్నంలో ఎలా అయితే పాలరాతి మూర్తి కనిపించిందో అదే మూర్తి సమాధి పైన ఆవిష్కృతం కావడం అతనికి ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. ఆ రోజు నుంచి నాయక్ జీవితంలో ఎటువంటి ఒడిదొడుకులు లేవు. తనకున్నటువంటి మానసికమైనటువంటి శారీరకమైనటువంటి రుగ్మతలన్నీ కూడా పోయి ప్రశాంతమైనటువంటి జీవితంలోకి వెళ్ళాడు. ఎందుకని? baba నా ఒక్కడికే ఇటువంటి నిదర్శనాన్ని ఇచ్చాడు. వారు పాలరాతి విగ్రహం ఏర్పాటుకు ముందే నేను పాలరాతి విగ్రహ రూపంలో నేను ఇక్కడ కొలువవుతున్నానని చెప్పి baba నాకు మాత్రమే చెప్పారని చెప్పి ఎప్పుడూ కూడా సంతోషంతో ఉండేటువంటి వారు. baba అందరికీ చెప్తాడు. అటువంటి నిదర్శనాలు ఆ సమయంలో అనేక మందికి ఇచ్చి ఉండవచ్చు. కాకపోతే మన ప్రేమ మనల్ని ఎటువంటి భావనలోకి తీసుకెళ్తుందంటే, baba నాకు మాత్రమే ఈ విషయం చెప్పాడు, నాకు మాత్రమే ఈ అనుభవాన్ని ఇచ్చాడని చెప్పి మనం అనుకుంటాం. అందులో తప్పులేదు. మనం ఆ విధంగా భావన చెందకపోతే baba పట్ల ప్రేమ ఎలా కలుగుతుంది? కేవలం baba నాకు మాత్రమే ఈ అనుభవాన్ని ఇచ్చారనేటువంటి దాన్ని పరిపూర్ణంగా మనం ఆస్వాదించవచ్చు, దాంట్లో ఎటువంటి తప్పు లేదు. అంతేకాదు, baba తనతో రుణానుబంధం ఉన్నటువంటి బిడ్డల యొక్క కష్టాలను ఆయా సమయాల్లో గుర్తించి వారిని అందులో నుంచి బయటపడేయడానికి రకరకాలైనటువంటి బాధ్యతలను baba ఇస్తారు. చాలామంది మనము కేవలం baba నుంచి అనుగ్రహం మాత్రమే కోరుకుంటాం, బాధ్యతలను పంచుకోం. కానీ baba యొక్క అసలైనటువంటి అనుగ్రహాన్ని మనం పొందాలంటే baba కు సంబంధించినటువంటి విషయాల్లో బాధ్యతను కూడా మనము పంచుకోవాలి. పంతొమ్మిది వందల నలభై రెండు ఆ ప్రాంతంలో దేశంలో జాతీయోద్యమం విస్తృతంగా జరుగుతుంది. ఆ సమయంలో దేవగిరి ప్రాంతంలో వెంకటేష్ మతందార్ అనేటువంటి ఒక యువకుడు, ఇంటికి పెద్ద కొడుకు, కుటుంబ బాధ్యత ఉంది, అయినా సరే తను జాతీయోద్యమంలో ఆనాటి కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయి కార్యకర్తగా స్వచ్ఛందంగా పనిచేస్తూ ఉంటారు. ఆ పనిచేస్తున్నటువంటి క్రమంలో అనేక ఆటుపోట్లు, ఇంటికి పెద్ద కొడుకు, కుటుంబ బాధ్యత ఉంది, తమ్ముళ్ళు చిన్నవాళ్ళు, కుటుంబం గడవడం ఇబ్బందిగా ఉంది. అంతేకాదు, పంతొమ్మిది వందల నలభై ఐదు ఆ సమయంలో నిర్బంధం పెరగడంతో చాలా సందర్భాల్లో జైలుకు వెళ్లాల్సి వచ్చింది. పోలీసుల నుండి తప్పించుకోవడానికి అనేక ప్రాంతాల్లో అజ్ఞాతంగా ఉండాల్సి వచ్చింది. ఆ సమయంలో ఆ కుటుంబ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. పంతొమ్మిది వందల నలభై ఆరు ఆ ప్రాంతంలో పరిస్థితులు కొంచెం మెరుగుపడ్డాక తను ఏదో ఒక కొత్త జీవితాన్ని ఆరంభించాలి, కుటుంబాన్ని ఇలా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఏదో ఒక పని చేయాలనుకుంటారు. ఆ సమయంలోనే ఒక మిత్రుడు వచ్చి చెప్తారు, షిరిడీలో సాయిబాబా అనేటువంటి పరమాత్మ ఉన్నారు, ఆయనను ఆశ్రయించినటువంటి వారికి ఏ లోటు ఉండదు, నువ్వు ఆయనను ప్రేమతో భజించు, పూజించు, ముందు నీ ఇంట్లో ఆకలి తీరుతుంది, అవసరాలు తీరుతాయి అని చెప్తారు. బాబా యొక్క దైవత్వం గురించి, వారి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం గురించి విన్నటువంటి వెంకటేషు బాబా పట్ల ప్రేమను పెంచుకుంటాడు. ప్రతిరోజు కూడా తన మిత్రుడు ఇచ్చినటువంటి బాబా చిత్రపటానికి పూజ అర్చన చేయడం ప్రారంభిస్తారు. పరిస్థితి కొంచెం మెరుగుపడుతుంది. తన తమ్ముడికి ఉద్యోగం లభిస్తుంది, ఇంటికి కొంత ఆదాయం వస్తుంది. తను కూడా చిన్న చితకా పనులు చేసుకుంటూ చేతిలో కొంత డబ్బును ప్రోగు చేసుకుంటాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు స్వప్నంలో బాబా దర్శనమిస్తారు. అది ఎలా అంటే, ఈ వెంకటేశు స్వచ్ఛంగా పారుతున్నటువంటి నది మధ్యలో ఒక బండరాయి ఉంటే ఆ బండరాయి పైన కూర్చొని ప్రకృతి రమణీయతను ఆస్వాదిస్తూ ఉంటారు. అల్లంత దూరాన్ని నుంచి నీటిలో బాబా ఈదుకుంటూ ఆ వెంకటేష్ కూర్చున్నటువంటి బండ వద్దకు వస్తాడు. బాబాను చూడగానే భక్తిభావంతో కళ్ళు మూసుకొని బాబాను ధ్యానిస్తాడు. ధ్యానిస్తే బాబా ఆ బండ చుట్టూ తిరిగి వచ్చి వెంకటేష్ ముందు నిల్చొని ఉంటాడు. అప్పుడు అతను బాబా పాదాలకు అక్కడే సాష్టాంగ నమస్కారం చేసి బాబా ముందు మౌనంగా తల ఉంచుకొని నిల్చొని ఉంటాడు. మల్ మరొకసారి తను కళ్ళు తెరిచేసరికి బాబా వెం బంగారు సింహాసనం పైన ఆసీనులై ఉంటారు. అప్పుడు బాబా, చాలా సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నా కుటుంబాన్ని ఈరోజు గట్టెక్కిచ్చావు, నీ రుణం ఎలా తీర్చుకోవాలి? కనీసం తినడానికి తిండి లేకుండా బాధపడుతున్నటువంటి నా కుటుంబ సభ్యులకు వారి పోషణకు కావలసినటువంటి తిండిని ఇవ్వడానికి కావలసిన ఉపాధిని చూపెట్టావు అని చెప్పి అనగానే బాబా వారి చే పిడికిల్లో నుంచి ఒక చిన్న అన్నపూర్ణాదేవి విగ్రహాన్ని తీసి వెంకటేష్ చేతిలో పెడతాడు. పెడితే వెంకటేష్కు అమితమైనటువంటి ఆనందం కలుగుతుంది. ఆనంద బాష్పాలు ధారల్లాగా కారుతూ ఉంటాయి. అప్పుడు బాబా చెప్తాడు, ఒక పని చెయ్యి, ఇక నుంచి నీకు ఏ లోటు ఉండదు, ఇక నుంచి నువ్వు ఎవరి వద్ద కూడా తలంచుకొని బ్రతకాల్సినటువంటి పని లేదు, అన్నపూర్ణమ్మే నీ దగ్గరికి వచ్చింది కాబట్టి నీకు ఏ లోటు ఉండదు అని అంటారు. అని బాబా ఒక మాట చెప్తాడు. ఒక పని చేస్తావా నా కోసము? నా పాదుకలను నా విగ్రహాన్ని చేయించగలుగుతావా అని అడుగుతాడు.
తప్పకుండా baba అని చెప్పి బాబాకు నమస్కరించగానే అప్పుడే స్వప్నం చెదిరిపోతుంది. స్వప్నం నుంచి బయటకు వచ్చినటువంటి వెంకటేష్కు ఆందోళన మొదలవుతుంది. అరే, బాబాకు నేను మాటిచ్చాను, వారి యొక్క పాదుకలు విగ్రహాన్ని చేయిస్తానని చెప్పి, ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను చేయించలేనే అని చెప్పి ఆందోళన చెందుతూ ఉంటాడు. సరిగ్గా వారం రోజులకు ఒక మిత్రుడు వచ్చి, తను ఆ దేవగిరి పట్టణం నుంచి వెళ్ళిపోతున్నాను, నా షాపు గనక నువ్వు తీసుకొని నడిపించు, నాకు ఇప్పుడే నువ్వేమీ ఇయ్యాల్సిన అవసరం లేదు, షాపు అడ్వాన్సు సామాగ్రికి సంబంధించిందంతా కూడా నువ్వు ఆ స్టాకును అమ్మిన తర్వాత ఇవ్వు అంటారు. ఆ షాపు ధాన్యం షాపు. తర్వాత ఆ షాప్ టేక్ ఓవర్ చేసిన తర్వాత వెంకటేష్కు విపరీతమైనటువంటి లాభాలు వస్తాయి. baba ఏమిచ్చారు వెంకటేష్కు? అన్నపూర్ణామాతనిచ్చారు. ధాన్యం అంటే అన్నమే కదా. తను స్నేహితుడి నుంచి టేక్ ఓవర్ చేసినటువంటి ఆ ధాన్యం దుకాణం రోజు రోజు కూడా వృద్ధిలోకి చెంది ఆ ఊరిలో పెద్ద హోల్సేల్ ధాన్యం దుకాణంగా అది మారుతుంది. పరిస్థితులు చక్కబడ్డాక రెండు సంవత్సరాలకు షిరిడీకి వెళ్తాడు. అప్పటికే baba విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. షిరిడీకి వెళ్ళినటువంటి వెంకటేష్కు baba యొక్క దివ్యమంగళ రూపం చూడగానే మనసు తనువు పులకరిస్తుంది. తను దేవగిరికి తిరిగి వచ్చిన తర్వాత రాజస్థాన్ వెళ్ళి అక్కడ baba మూర్తిని పాదుకలను తయారు చేయించి అక్కడ అదే పట్టణంలో ఒక మందిరాన్ని నిర్మించి అందులో ప్రతిష్ఠిస్తారు. అంటే baba తన భక్తుడు చేయాల్సినటువంటి సేవా కార్యక్రమాలకు బాబాయే శక్తినిచ్చి తన కార్యాన్ని ఏ విధంగా పూర్తి చేయించుకుంటారనడానికి ఇది ఒక గొప్ప నిదర్శనం కదా. ఈ విధంగా మనందరి జీవితాల్లో కూడా baba ఏ సమయాల్లో ఏ శక్తిని మనకివ్వాలి. కష్టకాలం అనేటువంటిది, ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి జీవితంలో అత్యంత సర్వసాధారణమైనటువంటివి. అవి ఎంత సర్వసాధారణమైనటువంటివో సద్గురువు వాటిని అంత తేలికగా తీసివేస్తారనేటువంటిది కూడా సర్వసాధారణమైనటువంటి విషయం అని చెప్పి మనం గమనించుకోవాలి. ఎందుకంటే భక్తుడి యొక్క ఆపదలు కష్టాలు అన్నీ కూడా బాబాకు మాత్రమే తెలుసు. ఒకసారి పూణే నుంచి శనివారపేటలో నివసిస్తున్నటువంటి ముకుంద శాస్త్రి షిరిడీకి వస్తారు. అతను షిరిడీకి వచ్చే నాటికి తన భార్య గర్భవతి. షిరిడీకి వచ్చి పదిహేను రోజులు ఉంటారు. పదిహేను రోజుల తర్వాత తను తిరిగి ప్రయాణానికి వెళ్తున్నప్పుడు baba ముకుంద శాస్త్రిని మసీదులో కూర్చోబెట్టి అక్కడ ఉన్నటువంటి ఒక పిల్లవాడికి ఐదు అనాలు ఇచ్చి రెండు బర్ఫీలు తీసుకురా అని అంటారు. వెళ్ళి ఆ పిల్లవాడు బర్ఫీ తీసుకొచ్చి ఇస్తే ఒకటి ముందుగా ముకుంద శాస్త్రికి ఇచ్చి మరొకటి baba స్వీకరిస్తారు. ఇక నువ్వు వెళ్ళవచ్చు అని అంటారు.
విషయం ఏమిటంటే, తన భార్యకు ప్రసవం ఇబ్బంది అని చెప్పి ముందుగానే వైద్యులు చెప్తారు. ఎందుకంటే అంతకంటే ముందే రెండుసార్లు అబార్షన్ జరిగింది. ఈసారి బిడ్డ పుడితే ఏదో ఒక ప్రాణం మాత్రమే దక్కుతుందని చెప్తారు. ఆ ఆందోళనతోటే తను షిరిడీకి వస్తాడు. తను షిరిడీకి వచ్చినటువంటి రోజు అప్పుడే ఎనిమిదవ నెల పూర్తవుతుంది తన భార్యకు. ఇక్కడ baba ఎందుకు బర్ఫీలు కొనిచ్చాడో తెలుసా? baba బర్ఫీ కొనిచ్చినటువంటి రోజే అక్కడ ము ముకుంద శాస్త్రి యొక్క భార్య పండంటి బిడ్డను కన్నది ఎటువంటి ప్రయాస లేకుండా. అంటే నువ్వు ఇక్కడికి వచ్చినందుకు నీకున్నటువంటి బాధను తొలగించాను, నీ ఇంట్లో శుభం జరిగింది అని చెప్పి ఆ ముకుంద శాస్త్రికి మిఠాయినిచ్చి, బర్ఫీ మిఠాయినిచ్చి తాను కూడా బర్ఫీ మిఠాయిని తిన్నారు. baba వద్దకు వచ్చినటువంటి జీవితాలు ఎప్పుడూ కూడా కలకండ వలె మధురంగానే ఉంటాయి. కలకండను చూస్తే మనకు ఏ భావన కలగదు, ఏ ఆస్వాదన కలగదు. ఆ కలకండను నోట్లో వేసుకుంటేనే దాని యొక్క మాధుర్యం తెలుస్తుంది. అదేవిధంగా baba యొక్క అనుగ్రహాలను, వారి యొక్క కరుణను ఎప్పుడూ కూడా మన హృదయంలో పదిలపరుచుకొని మన జీవితంలో baba చేసినటువంటి మేళ్లను ఎప్పుడూ కూడా మనం స్మరించుకుంటుంటే మన మనస్సు ఎప్పుడూ కూడా కలకండ వలె ఉంటుంది. మన జీవితం అంతా కూడా కలకండ వలె మధురంగా మారుతుంది. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.